రైట్ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 19 అధ్యాయం 4 వచనం. అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసినదని ఆయనతో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను అని రాయబడింది. ఇక్కడ జక్కయ్య గురించి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, యేసును చూచుటకు తాను పరిగెత్తాడు. మిగతా వారందరూ పరిగెత్తలేదు, గుంపులు గుంపులుగా వెళ్తూ ఉన్నారు కానీ, నడుచుకుంటూ వెళ్తున్నారు కానీ జక్కయ్య మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. మందిరానికి ఎవరైనా వచ్చేటప్పుడు నత్త నడక, ప్రయాణాలు చేసినా పనులు చేసినా ఎంత ఫాస్ట్ ఉంటారో. కానీ మందిరానికి వచ్చేటప్పుడు, ప్రభు సన్నిధికి వచ్చేటప్పుడు హడావుడిగా పోయి మందిరానికి వచ్చి ఆరాధన చేసిన వారిని తక్కువగా చూస్తాం. నీ అంతరంగంలో ఆశ కలిగి ఉండాల, ప్రభు సన్నిధికి వస్తున్నానని కదా, ప్రభును దర్శించడానికి వస్తున్నాను, ప్రభువును చూచుటకు నేను వస్తున్నాను అనేటువంటి ఆశ, ఆపేక్ష ఉండాలి. నిర్లక్ష్యంగా ఉన్నారు మిగతా వారంతా కూడా, గుంపులు గుంపులుగా ఉన్నారు. కానీ జక్కయ్య మాత్రము ముందుగా పరిగెత్తాడంట. ఈ ప్రజలందరూ వస్తే యేసుని నేను చూడలేను కాబట్టి నేను పరిగెత్తుకుంటూ ముందే వెళ్ళి మేడి చెట్టు ఎక్కాలనుకున్నాడు. ఆయన దేనికోసం పరిగెత్తాడో మనుషులకు ఎవరికి తెలియదు. ఒకవేళ మనుషులు గమనించింటే అనుకుంటారు, ఎవరి దగ్గర అయినా వీడు ట్యాక్స్ వసూలు చేయాలి కాబట్టి, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ కదా, ట్యాక్స్ వసూలు చేయాలి కాబట్టి అందరికంటే ముందు పోతున్నాడేమో అనుకున్నారేమో. కానీ ట్యాక్స్ కోసం కాదు, కానీ తన లైఫ్ స్టైల్ మార్చేటువంటి ప్రభును చూచుట కొరకై జక్కయ్య పరిగెత్తాడు. పరిగెత్తి మేడి చెట్టు ఎక్కాడు. యేసు ప్రభు రానే వచ్చాడు. జక్కయ్య త్వరగా దిగు అన్నాడు, అంతే. ఇప్పుడు యేసు ప్రభు వారు అక్కడికి జక్కయ్య కోసం వచ్చాడా, మిగతా ప్రజల కోసం వచ్చాడా? ఈ వృత్తాంతాన్ని గమనిస్తే నాకు అనిపిస్తుంది, ఎస్పెషల్లీ జక్కయ్య కోసం వచ్చిండే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అంతమంది ప్రజలు కూడా యేసు ప్రభు వారి కోసం పరిగెత్తిన వారు ఎవరు కనపడలేదు అక్కడ. కానీ యేసు కొరకై పరిగెత్తింది ఒక వ్యక్తి గురించి రాయబడింది, ఆయనే పొట్టి జక్కయ్య. ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు కాబట్టి వెంటనే జక్కయ్య త్వరగా దిగు అన్నాడు. కనులెత్తి చూశాడు, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసినది. అంటే ఆల్రెడీ దేవుడు ప్లాన్ పెట్టుకున్నాడా లేదా? ప్రభు బిఫోర్ ప్లాన్ ఇదంతా ప్రణాళిక. యేసు ప్రభు వారికి ఏం ప్రణాళిక ఉందంటే, నేను ఈరోజు జక్కయ్య ఇంటిలో ఉండాలి. ఆ ఆలోచన ఎలా వచ్చిందంటే, యేసు ప్రభును చూడడానికి పరిగెత్తుకుంటూ వస్తాడని యేసు ప్రభు వారికి తెలుసా లేదా? జక్కయ్య గురించి మనందరి గురించి తెలుసు. ఎందుకు వస్తున్నాము మందిరానికి?
నా భయముతో మందిరానికి రాకండి, దైవ భయముతో మందిరానికి రండి. నన్ను చూడడానికి రావద్దండి, ప్రభును చూడడానికి రండి. నేను కూడా మీ భయంతో రాకూడదు, మిమ్మల్ని చూడడానికి రాకూడదు, నా ప్రభువును చూడడానికి నేను రావాలి. మనము ప్రభువుని వాక్యం ద్వారా చూస్తాం. వాక్యం ద్వారా ప్రభువుని మనం చూసినప్పుడు, ఆరాధన ద్వారా మనం ప్రభువుని చూస్తాం. ఈ ఆత్మ బలము చేత మనం ఏం చేస్తాం? దేవుణ్ణి చూడడానికి మనం రావాలి. అందుకే ప్రభువును చూడడానికి పరిగెత్తుకుంటూ వచ్చిన జక్కయ్య జీవితంలో పొందుకున్న గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసా? యేసు ప్రభు వారు ఒక పాపి అయిన జక్కయ్య ఇంటిలోకి అడుగుపెట్టాడు. హల్లెలూయా. అడుగు పెట్టడమే కాకుండా ప్రభు ఆయనకు ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు. ఏంటా సర్టిఫికెట్ అంటే, లూకా సువార్త 19:9, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. హల్లెలూయా. యేసును చూసుటకు పరిగెత్తిన జక్కయ్య జీవితంలో తన కుటుంబంలో ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. ఆ రక్షణ రావడానికి గల కారణం ఏంటంటే, పరిగెత్తుకుంటూ వెళ్ళినటువంటి జక్కయ్య త్వరగా ప్రభు మాట విని త్వరగా దిగి సంతోషంగా తన గృహంలోకి యేసు ప్రభు వారిని చేర్చుకున్న తర్వాత తన అంతరంగంలో మార్పు వచ్చేసింది. తన అంతరంగంలో మార్పు వచ్చి ఇలా అంటున్నాడు, ప్రభువా, నేను ఎవని యొద్దైనా దేనినైనా అన్యాయంగా తీసుకుంటే అతనికి నేను మరలా నాలుగంతలు. పశ్చాత్తాప బుద్ధి వచ్చిందండి. ప్రభు సన్నిధికి పరిగెత్తుకుంటూ మనం వస్తే, ప్రభుని చూచుటకు మనం వస్తే మన జీవితంలో పశ్చాత్తాపం కలుగుతుంది, మన జీవితంలో మార్పు కలుగుద్ది. అరే నేను ఇట్లా కాదు ఉండాల్సింది, ఇట్లా ఉండాలి అని. ఆ ప్రభు మందిరానికి రాకుండా, ఆ ప్రభు మాటలు వినకుండా, ప్రభువుని దర్శించడానికి పరిగెత్తకుండా ఉన్న నీ జీవితంలో ఎలా మార్పు వస్తుంది? ఎలాగ నీ జీవితంలో పశ్చాత్తాపం కలుగుతుంది? కాబట్టి పశ్చాత్తాప బుద్ధి కలిగింది గనక వెంటనే ప్రభు అన్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, అబ్రహాము కుమారుడే, అబ్రహాము కుమారుడే అనే సర్టిఫికెట్ తీసుకొని ఆ ఇల్లంతా కూడా రక్షణ పొందిందని యేసు ప్రభు తన నోట మాట్లాడారు. అంతకుముందు ప్రజలు ఏం మాట్లాడారో తెలుసా? జక్కయ్య గురించి ఏం మాట్లాడారో చూడండి. లూకా సువార్త 19 అధ్యాయము 7వ వచనం. అందరూ అది చూసి, ఏది చూసి? 6వ వచనం, ఈయన పాపి అయిన మనిషిని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుక్కున్నారట. ప్రజలందరూ ఏమో పాపి అంటున్నారు, కానీ ప్రభు అంటున్నాడు, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నీ జీవితంలో నీకు రక్షణ వచ్చిందా? ఆ రక్షణ వచ్చిందంటే నీలో పశ్చాత్తాపం కలిగిందా? పశ్చాత్తాపం కలుగుతుంది అంటే నువ్వు యేసు ప్రభు వారిని దర్శించుట కొరకై, చేర్చుకొనుట కొరకై నువ్వు నిజంగా పరిగెత్తుతున్నావా? జక్కయ్య వలె పరిగెత్తితే ఖచ్చితంగా నువ్వు రక్షింపబడతావు, నీ కుటుంబం కూడా రక్షింపబడుతుంది. యేసును చూచుటకు పరిగెత్తిన జక్కయ్య తను తన కుటుంబము రక్షింపబడింది.